హలో అండి, మా టైం వచ్చేసి ఎనిమిదైంది. రాత్రి అయితే వచ్చాము ఊరు నుంచి. మళ్ళీ ఇవాళ వేరే ఊరైతే వెళ్ళాలి. ఫంక్షన్ ఉంది, మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్ ఉంది. చిన్నత్త వాళ్ళ మనవరాలది నిశ్చితార్థం. అక్కడికైతే వెళ్ళాలి, రెడీ అవుతున్నాం. ఇంకా రాత్రి వచ్చాం కాబట్టి హడావుడిగా అయిపోయింది. రాత్రి వచ్చి ఆయన బట్టలు వేసేసి మిషన్లో టిఫిన్ వేసేసి రెడీ అవుతున్నాం. మా అబ్బాయి రెడీ అయిపోయాడు. టైం వచ్చేసి ఎనిమిది అవుతుందండి. బయలుదేరుతాము, తొందరగా వెళ్ళాలి. మధ్యాహ్నం భోజనాలే, మధ్యాహ్నమే ఫంక్షన్ కూడా. ఇస్తానా అప్పుడు డబ్బా
Welcome back to my channel. Welcome back to okay. మా అక్కయ్య వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం పదండి ఫ్రెండ్స్. వీడు పాలు తాగి ఇప్పుడే కూర్చున్నాడు.
Hi friend.
ఇదిగోండి మా మమ్మీ.
అయిపోయిందండి, బయలుదేరుతున్నాం. అందుకోండి మా అమ్మ రెడీ అవుతున్నా, రెడీ అవుతున్నా.
హాయ్.
ఇంకా బస్సు అయితే ఎక్కామండి. మామూలుగా లేవు ఎండలు అయితే. ఇక్కడ మా బుడ్డబ్బాయి అయితే చెమటలు వస్తున్నాయి అంట ఎండకి, ఇంకా తుడుచుకుంటున్నాడు. అసలుకైతే ఎక్స్ప్రెస్ అయితే ఎక్కామండి. ఇంకా దిగంగానే అయితే నిమ్మకాయ సోడా అయితే బాగా సేల్ అవుతుంది ఇప్పుడు. మాకైతే కొంచెం దాహంగా అనిపిస్తే నిమ్మకాయ సోడా సుకుందా అలా అయితే తాగుతున్నాము దిగంగానైతే. ఇంకా మామూలుగా లేవండి ఎండలు. ఆ ఫంక్షన్ కాడికైతే ఈ రోడ్డు ఎమ్మటే ఇల్లు, ఇంకా రోడ్డు పక్కనే ఇల్లు అండి. ఇంకా మామూలుగా లేదు. అందులో ఇల్లు రేకులు, కరెంటు కూడా లేదు, ఒక్క చెట్టు కూడా లేదు కూర్చుందామంటే. అసలుకి ఉండలేకపోయాను నేనైతే. ఇంకా తలకాయ నొప్పి, మెడకాయ నొప్పి మామూలుగా లేదు, కూర్చోలేకపోయాను అసలుకి. అక్కడ తినటానికైతే అక్కడే వంట చేశారు కదా, ఇంకా ఆ సెగ రోడ్డు మీద సెగ మొత్తం మామూలుగా అయితే లేదు అసలుకి. నాకు ఎప్పుడు లేని తలకాయ నొప్పి. నేను తలకాయ నొప్పికి టాబ్లెట్ కూడా వేసుకోను, అలాంటిది టాబ్లెట్ వేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అందుకోసం నేను వీడియో అక్కడ ఏం వీడియో కూడా తీయలేదండి, తీయలేకపోయాను. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అనిపించింది. ఇంకా అయితే ఇంటికి వచ్చేసి నేను టాబ్లెట్ వేసుకున్నాను తలకాయ నొప్పిది. వేసుకొని పనుకుంటే ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూలర్ ఉంది, అది వేసుకొని పనుకుంటే ఇంకా ఎప్పుడో నాలుగింటికి ఐదింటికి అయితే లేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి పదకొండు అయింది, పదిన్నర అలా అయిందండి ఇంటికి వచ్చేసరికి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడ నుంచి వేరే వేరే చోటుకైతే వెళ్ళాలి. రోడ్డు మీద చెప్పాను కదా, ఆ రోడ్డు మీద నుంచి రోడ్డు మీద నుంచి లోపల మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఆ రోడ్డు మీద అయితే ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా, వాళ్ళ ఇల్లు అయితే ఆ రోడ్డు మీద అండి. అక్కడికి వెళ్ళాము మేము. కరెంట్ అయితే అస్సలు లేదండి. ఇదిగోండి మా తోడికోళ్ళ పిల్లల ఇల్లు అయితే. ఇలా వీడియో అయితే ఇప్పుడు కూడా జనాలు చూస్తూనే ఉన్నారు, ఒడుగులు వీడియో.
ఇంకా అయితే అలా అయితే అయిందండి. నేను ఏ వీడియో కూడా తీయలేకపోయాను అక్కడ. ఎప్పుడప్పుడు మన సిటీలో కంటే పల్లెటూరులోనే ఎక్కువ ఎండ ఉంది అనిపించింది. ఇక్కడైతే చెట్లు కూడా అంతగా ఏం లేవండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ కానీ ఆ ఫంక్షన్ జరిగిన ఇంటికాడ అయినా కూడా మా అమ్మాయికి పూలు పెట్టుకోమంటే నాకొద్దు పూలు అనేసి అంటుంది. తను ఎప్పుడు పూలు పెట్టుకోద్దు, ఇష్టపడదు పూలు పెట్టుకుంటాను మా అమ్మాయి అయితే. మా అమ్మాయి నాకు మోడల్ జడ వేసిద్దంట, తను కూడా వేసుకుంది. నాకు బాగాలేదని వేస్తుంది, తనే వేసిద్ది నాకు కూడా. అదిగోండి మా అత్తయ్య. హాయ్ బోలో మామి.
హాయ్ బోలో.
ఇప్పుడేనండి వచ్చింది. నిశ్చితార్థం ఫంక్షన్ ఉంది ఇక్కడ మా ఊర్లో, మా చుట్టాలది.
మా తాతయ్య వచ్చాడు పొలం నుంచి ఇప్పుడే.
హాయ్ బోలో.
Bye, see you.
ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్దామంటే మా పిల్లలేమో రామని చెప్పారు. ఎందుకు రారంటే ఎందుకు రామన్నారంటే వాళ్ళు మా ఆడబిడ్డ వచ్చేవాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి అయితే వచ్చేవాళ్ళు. ఎప్పుడు వాళ్ళు మేము కలిసే వస్తాము. ఒక రోజున్నా రెండు రోజులున్నా మా ఆడబిడ్డ కూడా ఒక్కతి ఉండదు, నేను కూడా ఒక్కదాన్ని ఉండను. ఎందుకంటే వీళ్ళందరూ పొలం పనికి వెళ్ళిపోతారండి, ఎవరు ఉండరు ఇళ్ళ కాడ. ఇంకా నేను మా ఆడబిడ్డ ఉంటే ఏదో ఒక మాట చెప్పుకుంటూ ఉంటాము. అందుకోసం మా పిల్లలు రామన్నారు. ఇంకా రామంటే మా మామయ్య అయితే అలిగారంటే నేను చెప్పాను మా అత్తయ్యకి, పిల్లలు రానంటున్నారు అత్తయ్య ఇలా అనేసి. మామయ్య అన్నారంట, స్కూల్స్ ఉన్నప్పుడైతే ఎలాగో రారు, స్కూళ్ళు లేవు కదా రావచ్చు కదా అనేసి అన్నారంట. ఇంకా నేను మా పిల్లలకి చెప్తే ఇలా తాతయ్య అమ్మమ్మ బాధపడతారు వెళ్ళకపోతే, తాతయ్య నానమ్మ అంటారు అమ్మమ్మ అంటారు, నాకు తెలుగులో చెప్పడం రాదు, దాది దాదా అంటాం మాలైతే అని చెప్తే, అంటే మా అత్తయ్య మా మామయ్య అని చెప్పాను మా పిల్లలకి, ఇలా బాధపడతారు మనం వెళ్ళకపోతే అనేసి. ఇంకా అప్పుడైతే ఒప్పుకున్నారు, సరే అమ్మ పద వెళ్దాం అనేసి. ఇంకా మేము వచ్చినాక వాళ్ళ సంతోషం అయితే మామూలుగా ఉండదండి మా మామయ్య మా అత్తయ్యకి అయితే. మేము రాకపోతే వాళ్ళు అలుగుతారు మా మీద. అంటే ఇంకా ఎప్పుడైనా ఒకసారి స్కూల్స్ ఉన్నప్పుడు అంటే కుదరదు, లేనప్పుడైతే రావాలి కదండి. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.